హాయ్ అండి అందరికీ. ఇది మా విలేజ్లో మా అమ్మ పెట్టిన చెట్లండి ఇవన్నీ. సిటీ నుంచి మా అమ్మ ఎప్పుడైతే విలేజ్కి వెళ్తుందో అప్పుడు ఒక్కొక్క చెట్లు వే తీసుకెళ్ళి పెడుతుందండి. ఇందులోనే ఇవి. నేను ఇప్పటిదాకా దానిమ్మ చెట్టు ఇంత పెద్దగా ఎక్కడ చూడలేదండి, మా ఇంటికాడే చూశాను నేను ఇది. ఈ దానిమ్మ చెట్టు పక్కనే తమలపాకు చెట్టు, మనీ ప్లాంట్, కరివేపాకు, గోరింటాకు చెట్టు, సీతాఫలం చెట్టు, జామకాయ, సీతాఫలం, పండ్లవి పూలవి అన్నీ రకరకాలుగా పెట్టేసి వస్తుందండి. అలా పెట్టేసి పైపు కనిపిస్తుంది కదా మీకు, ఆ పైపు కనెక్ట్ చేసి అక్కడ వదిలేసి అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ పైప్తో వచ్చిన వాటర్ తోటి ఆ చెట్లన్నీ పెద్దగా అయిపోతాయండి. విలేజ్లో మా నానమ్మ తాత వాళ్ళు అయితే ఉంటారు, వాళ్ళు కూడా చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా వాటిపైన అయిన పండ్లు అయితే వాళ్ళకు అందినవి వాళ్ళు తినేస్తారు, మిగతావైతే పక్షులు పిచ్చుకలు అవే తినేస్తాయండి. ఇంకా అమ్మ విలేజ్కి ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు అక్కడ రాలినవన్నీ కొన్ని క్లీన్ చేసేసుకొని వస్తుంది. మా నానమ్మ తాత అయితే ఎక్కువగా మార్కెట్కి కూడా వెళ్ళరండి, వాళ్ళు వేసుకుంటారు టమాటా ఇట్లా వంకాయలు. మా తాత మందులు కూడా వేస్తారండి. అంటే ఇట్లా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, వన్ సైడ్ హెడేక్ ఉన్న వాళ్ళకైతే మందులు వేసేవాళ్ళు అనమాట. దానికి సంబంధించిన చెట్లు కూడా మా తాతనే వేసేసుకుంటారండి, అక్కడే పెంచుకుంటారనమాట. ఎంతైనా ఆ కాలం మనుషులు గట్టోళ్ళేనండోయ్. అదేంటో అప్పట్లో ఏమి వేయకుండా కూర వండినా చాలా టేస్ట్ ఉండేది. ఇప్పుడు అన్ని రకముల మసాలాలు వేసినా కూడా కూర టేస్ట్ ఉండదు, ఎందుకో ఏమో మరండి.